Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
Victory Venkatesh నటించిన డెబ్బై ఐదో చిత్రం సైంధవ్. ఈ చిత్రానికి హిట్, హిట్ టూ చిత్రాల దర్శకుడు శైలేష్ కొలను దర్శకత్వం వహించారు. ఈ చిత్రాన్ని చాలా ప్రెస్టేజియస్గా తీసుకుని రూపొందించారు. డిసెంబర్ ఇరవై రెండున సైంధవ్ రిలీజ్ కావాల్సింది, కానీ సలార్ రావడంతో సంక్రాంతికి సైంధవ్ వస్తున్నాడు. రిలీజ్ డేట్ దగ్గర పడుతుండటంతో ప్రమోషన్స్లో జోరు పెంచారు. వెంకీ ఈ మధ్య కాలంలో ఏ సినిమాకు చేయనంతగా ఈ మూవీకి ప్రమోషన్స్ చేస్తుండటం విశేషం. అయితే బాబాయ్ వెంకీ కోసం అబ్బాయి రానా భారీగా ప్లాన్ చేస్తున్నాడట. ఇంతకీ ఏంటా ప్లాన్ అంటే, బాబాయ్ వెంకీ డెబ్బై ఐదో చిత్రం కాబట్టి భారీగా ఈవెంట్ ప్లాన్ చేస్తున్నాడట. ఈ ఈవెంట్కు megastar Chiranjeevi, pan India star Prabhas, super star Mahesh బాబులతో పాటు మరికొంతమంది యంగ్ హీరోలను కూడా పిలుస్తున్నాడట. ఈ ఈవెంట్ అంతా రానా దగ్గరుండి చూసుకోవాలి అనుకుంటున్నాడట. అయితే ఈ స్పెషల్ ఈవెంట్ ఎప్పుడు చేయనున్నారు, ఎక్కడ చేయనున్నారు అనేది ఇంకా డేట్ ఫైనల్ కాలేదని సమాచారం. వెంకీ యాభై చిత్రం వాసు. ఆ Cinema మ్యూజికల్గా సక్సెస్ అయింది, కానీ కమర్షియల్గా ఆశించిన స్థాయిలో విజయం సాధించలేదు. దీంతో ఈసారి వెంకీ కెరీర్లో ల్యాండ్ మార్క్ మూవీగా వస్తున్న సైంధవ్ని పక్కాగా హిట్ చేయాలని భారీగానే కసరత్తు చేస్తున్నారట. కథ విషయంలో చాలా కేర్ తీసుకున్నారు. పక్కా ప్లానింగ్ ప్రకారం షూటింగ్ చేశారు. అలాగే ప్రమోషన్స్ కూడా బాగానే చేస్తున్నారు. ఈసారి వెంకీ ల్యాండ్ మార్క్ మూవీతో బ్లాక్ బస్టర్ సాధించడం ఖాయమంటున్నారు మేకర్స్. సురేష్ బాబు ఈ సినిమాను థియేటర్లో భారీగా రిలీజ్ చేస్తున్నారు. మరి పక్కా ప్లానింగ్తో వస్తున్న సైంధవ్ సెన్సేషన్ క్రియేట్ చేస్తాడేమో చూడాలి.